లేదు.
ఏం కూర పెట్టుతున్నావు అన్నం? ఏం కూర ఇవ్వాలంటున్నా?
నాకేమో వంకాయ కూర, నాకేమో టమాటా కూర.
అదేంది, వంకాయలు మీ నాన్నకి ఇష్టమా?
మేము తినం.
మీరు తినరా అమ్మ, నువ్వు, తమ్ముడు?
అమ్మ తింటదేమో కానీ.
మీరు తినరా? ఇష్టం ఉండదా?
నేను తిన్ను.
నిన్న పూలు పెట్టుకున్నావా?
ఉమ్.
కరెంట్ పాయ.
నాకు పొయ్యి వచ్చింది కదా.
పోతా వస్తా పోతా వస్తా ఉంటుంది.
టమాటా కూర కూడా బాగానే ఉంటుంది కదా.
పొద్దున అమ్మమ్మ ఇడ్లీ పంపించింది. ఆహా, ఇడ్లీ తినొచ్చినాం.
మీరు వచ్చేటప్పుడా?
తినొస్తే ఇడ్లీలు తెచ్చింది మిగిలిన.
ఉండయ్యానా?
తర్వాత ఇంకా అన్నం తినకుండా ఇడ్లీలు తిన్నాం.
వచ్చినాక చట్నీ కూడా తెచ్చిందా?
చట్నీ దాల.
మరి ఇక్కడ దేంతో తిన్నారు?
అదే టమాటా కూరతోటి.
కూరతోటి ఇడ్లీ తిన్నారా? బాగానే ఉంటుంది. కూర కూడా అక్కడే తెచ్చిందా? ఇక్కడికి వచ్చినాక వండిందా? ఆ కుర్చీ తెచ్చి కూర్చోరాదు, కాళ్ళు నొప్పులు. ఇక్కడ తీసుకురా. ఇక్కడ కూర్చో. ఇంకెవరు లైవ్లోకి రాలా? లైన్లోకి వస్తే
ఇక్కడ పేరు పడిద్ది కదా.
కనిపిస్తారు, కనిపిస్తారు. ఇంగ్లీష్ పేర్లు అన్నీ వచ్చా నీకు? రావా?
నేర్చుకో. నేర్చుకోవద్దు.
బుక్స్ అన్నీ కొత్త తీసుకోవాలిగా.
బ్యాగ్ ఉంది.
బ్యాగులు కొనే పనిలేదు ఇద్దరికి.
మా నాన్న తెచ్చిండు పూయి గడికి. అంత పూయి గడికి.
కొత్తది తెచ్చాడా?
నాకు బాగానే ఉంది ఈ మధ్య.
ఉంటే ఎందుకులే.
ఈ మధ్య కొంచెం. బుట్ట ఉన్నాయి, బుట్ట ఉంది ఒకటి మరి. ఎవరి క్లాస్ కావాలి కొనుక్కు.
బుట్ట అంటే క్యారేజీకా? మరి ఇద్దరికి ఇంకోటి కావాలిగా. వాడి దానికి కొనరా? ఏట ఇద్దరు ఒకటే ఎత్తుకెళ్తున్నారా?
ఏటా ఇద్దరం ఒకటే.
బుట్ట ఈ ఏడు ఎవరి వాళ్ళకా? ఈ ఏడు ఎందుకని? అంటే వేరే వేరే ఉంటారా కూర్చుంటారా?
ఆహా, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. మళ్ళీ ఆకలితో ఆడు ముందు తినేస్తాడు.
ఆడు ముందు తినేస్తాడా?
నర్సరీ వాడు చిన్నపిల్లడు.
టైమింగ్స్ వాళ్ళకి 12ంటికల్లా వదులుతారేమో.
ఎల్కేజీ.
మీకు ఎన్నింటికి వదులుతారు? ఇద్దరిని ఒకేసారి వదలరా?
కొద్దిగా కొద్దిగా లేట్గానే వెళ్తారు.
మరి పూయగాడికి ఇప్పుడు కూడా స్కూల్ డ్రెస్. స్కూల్ డ్రెస్ పూయగాడికి.
ఇప్పుడా? అంటే నీకు?
నాకు కూడా.
ఉంటుంది. ఇప్పుడు 10thలో కూడా ఉంటుంది. 10th దాకా ఉంటుంది.
అమ్మా.
10th దాకా ఉండాల్సింది ఎవరికైనా యూనిఫామ్. తర్వాత ఇంటర్లో ఉండదు. ఇంటర్లో కూడా ఉంది. మా దీపక్కకైతే వాడు చేర్చిన చాట కాకి డ్రెస్ మన డ్రైవర్లకు ఉంటుంది, కండక్టర్లకి. అట్లాంటిది యూనిఫామ్ వాడికి అప్పుడు ఇంటర్లో. ఇప్పుడు ఇంజనీరింగ్ అనుకో.
ఏందమ్మా ఇంతసేపు?
ఇంకా రాలే ఎవరైనా మరి లైన్లో చూస్తున్నా. ఇప్పుడు రాకపోతే చూసి ఒక 20 నిమిషాలు ఆపేస్తా.
మళ్ళీ
ఆపేసి బయటికి పోతే పోద్ది. రారేమో ఎవరు ఇప్పుడు లైన్లోకి. ఇందాక వచ్చారు, ఒకటి రెండు పెట్టా, రెండిట్లోకి వచ్చారు.
నాకు మంచి ఛాన్స్ పోయింది కదా.
ఎవరికి?
లైవ్ వచ్చింది ఇందాకలా.
వచ్చారు, మాట్లాడా.
మాట్లాడావా? మళ్ళీ మధ్యలో పోయిందా? అక్క ఫోన్ చేసింది.
మధ్యలో అక్క ఫోన్ చేసింది కదా. అది కాకుండా 20 నిమిషాలకి, 25 నిమిషాలకి ఒకటి ఆపేస్తుంటా. ఒక వీడియో లాగా వస్తుంది. వాటికి కూడా వ్యూవర్స్, సబ్స్క్రైబర్లు వస్తాయి వీటికి కూడా. ఒకరోజు వచ్చి నా ఒళ్ళో కూర్చుంది ఏకంగా ఆమె.
ఎవరు?
అదే గుంటూరు పిల్ల పడింది దాంట్లో లైవ్లో రెండు సార్లు ఉంది.
నిషికనా? ఆ కుక్క పిల్ల పట్టుకొని కింద పడేసింది ఒకటి.
అదేమో చిన్న పిల్ల.
పెద్దదే.
పెద్ద పిల్ల ఎప్పుడు వీడియోలో కుక్క పిల్లని పట్టుకు పడేసింది చిన్నపిల్ల.
చిన్న పిల్లనా?
గుంటూరు అమ్మాయి, పెద్ద అమ్మాయి కాదు.
ఇట్లా పట్టుకొని కింది
అదొక వీడియో తీసాంలే.
విసిరేసింది.
అవును, అదొకటి కుక్క పిల్ల బండి ఎక్కింది.
ఏ బండి?
మీ బండో లేకపోతే ఎళ్ళదో ఆ రోజు ఎక్కింది. ఆ బండి మీద తీసా.
కుక్క పిల్లని ఎక్కించారా మీరు?
ఎక్కించి తీసా, దిగకుండానే. తర్వాత దిగిపోయింది అది. దాని మీద ఉన్నప్పుడు తీసా బండి మీద.
ఇట్ట పట్టుకొని ఇట్ట పట్టుకొని ఇంకెట్టేసి వదిలేసింది.
అవును.
వదిలేయమంటే
సుజిత్ చేతిలోనో ఎవరి చేతిలోనో ఉంది పిల్ల.
సుధీర్.
సుధీర్ చేతిలో.
భరత్.
భరత్ చేతిలోనా? అదే ఎత్తుకున్నారు ఎవరో.
పెద్దోడి చేతిలో అనుకుంటా.
అవును. ఏంది ఎక్కిరిస్తున్నావు? ఏంది? ఎక్కడ ఇంట్లోనా? మల్లె
<laughs>
గోధుమ పిండి పకోడీలు వేద్దామని, గోధుమ పిండి పకోడీలు వేద్దామని.
అంత నూనె కాకుండా.
ఇంకా మరి నూనె లేకుండా ఎట్టా? గోధుమ పిండి అయితే గ్యాస్ లేకుండా ఉంటుందని. సాయంత్రం అన్నం తినం కదా, సాయంత్రం అన్నం తినం కదా. రాత్రి పొద్దుపోయినా చేసిందంట సుశీల. పొద్దుపోయినాక చేసిందంట సుశీల.
పొద్దుపోయినాక?
బుజ్జికి చేసిందంట.
ఏమని?
రాత్రి ఫోన్ చేసిందంట.
ఏమని?
ఊరినే చేసిందంట.
కాదుగా, నిన్న ఎప్పుడో చేసిందని మళ్ళీ చెప్పింది కదా బుజ్జి.
ఎప్పుడు?
నిన్న ఆమె ఇట్లా అంటుందా, అదే ఇల్లు.
అది ఎప్పుడో సంగతి, ఒక రోజు. ఇప్పుడు చేయలా, రాత్రి చేసిందంట. నేను వాడి సంగతి చెప్పా కదా.
అవునులే.
ఏమి ఈ వద్దా?
ఆ?
ఈ వద్దా అంట.
అదే నూనె లాగుతాయా ఏందని.
మరే.
ఏసుకా ఉంచి గోధుమ పిండిలో కొంచెం ఉల్లిపాయ ఎక్కడో పచ్చిమిరకాయ వేసి దోశలాగా పోయలేదు.
ఆ? సరే అయితే.
ఏం లేదు, ఎక్కువ లాగిద్దా నూనె అనేది.
అదేలే, లాగితే లాగొచ్చు కూడా.
అదే.
సరే అయితే ఇందులోదే కొద్దిగా తీసి ఉల్లిపాయ కలిపి.
గడ్డి ఒక రకంగా తెచ్చింది ఆయనది.
ఆ,
మినుము ఎక్కువ లేవు తాగదేమో, ముందు పై మందు కొట్టేసి వర్షం పడ్డాకే కొడదాం గడ్డి మందు.
సరే, పై మందు కొట్టి ఈ లోపు ఒక జల్లు పడుద్దేమో.
ఈ లోపు ఇంకేదైనా ఒక జల్లు పెడితే.
అదే అదే.
ఈ ఎమర్జెన్సీ కొడితేనేమో నీకు ఇదవుతుంది, కొమ్మల మొత్తం ఎండిపోతుంది.
ఇక ఉల్లిపాయ కలిపి అటైతే పలచగా కొంచెం ఉప్పు కలిపి ఇదే కలుపుతా ఉల్లిపాయ.
సరే.
పట్టేస్తాం ఇంకా. అట్లే చిన్న చిన్న చెర్రండి.
చాలు. మంచిది నాకు కూడా.
మామూలు ఇయ్యగా.
మామూలు.
నేను మామూలు తాగుతున్నాను. ఉన్నాడు వెంకట్రావు ఇస్తున్నా. ఇదిగో.
ఇదిగో.
చేలోనా?
ఎదురులోనే కటింగ్ ప్లేయర్ ఉంటుంది చూడు.
ఎక్కడ?
నా పుస్తకం పక్కన ఉంటుంది చూడు అక్కడ.
పట్టుకుంటున్నాను.
అదేంటి?
ఇది తీయాలి.
కాదు, ఆ మొత్తం కింద పడింది కదా మరి. దేంట్లో తీయాలి?
డబ్బా పోసుకోవాలా?
కాదే, నేను ఇటు వస్తాను.
గుడ్ల మీద పోస్తుంది.
అది పట్టుకో, మూత పట్టుకో.
గుడ్ల మీద కూడా పడింది.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకుని పట్టుకుంటే.
ఇక్కడ పడింది.
ఇట్లా నువ్వు.
ఏంది మళ్ళీ?
ఇది పోయాలి. ఏంది మళ్ళీ అంటావు ఇది?
వాసన ఎన్ని చేతులు పట్టుకొని గుడ్డలు వాసన వేస్తుంది.
ఒకళ్ళు పోసుకునేవాడు అయితే నేనే పోసుకుంటాను నేనే.
ఇప్పుడు ఏం పోయాలి మళ్ళీ?
వంచాలి బాగా సాంబార్ కింద.
నిదానంగా.
నిదానంగానే. అటు నల్లగా వచ్చింది ఏంటంటే మళ్ళీ దాకా.
అది బాగా కాదు.
చాలా మొత్తం పడుతుందా?
అటు.
కొంచెం పోయి
కాదు.
చాలా.
చూద్దాం, ఉండు ఉండు, నేను తెచ్చి చూసుకోవాలి.
పొలం పెట్టా.
పొలం ఉంది.
ఇది మీద.
ఇది తన్నప్పుడు ఏమైనా కనిపోతుంది.
రాల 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 కింద. ఇంకొంచెం పట్టు.
కాదు.
కొంచెం దంటుద్దాం. దంటే వస్తుంది.
వస్తుంది. ఉండు.
ఎగుతుంది కాదు, కొంచెం పట్టుద్దా?
కొంచెం నిండుగా మాత్రం పోయకూడదు మొన్న అట్లాగే. కాదు.
వస్తుంది బయటికి.
వస్తుందా? పాత గుడ్డ ఒకటి తుడిచేస్తాడు.
ఆ?
పాత గుడ్డ ఒకటి తుడుద్దాం.
దాంతో మొత్తం పీల్చేటట్టు చూసే కదా, పారేసి.